ఇప్పుడు మనం పీసీఓడీ రిలేటెడ్ పాస్చర్ ఎలా చేయాలి, దానివల్ల లాభాలు ఏంటనేది మనం చూద్దాం. సో ఈ పాస్చర్ చేయడం కోసం రెండు కాళ్ళను ముందుకు చాపాలి. ఇలా చాపిన తర్వాత మీ రెండు పాదాలను ఇలా కలుపుతూ మీ బాడీకి దగ్గరకు తీసుకురావాలి. ఈ పోజ్ను మనం బద్ధకోనాసన అంటాము. ఇలా పొజిషన్లో ఉన్న తర్వాత మీ వెన్నెముకను స్ట్రైట్ చేసుకొని కూర్చోవాలి. ఇలా కూర్చున్న తర్వాత రెండు నీస్ని, మీ మోకాళ్ళను ఇలా ఊపుతూ పోజ్లో ఒక 10 నుంచి 20 సెకండ్ల వరకు మీరు హోల్డ్ చేయవచ్చు. ఈ పోజ్ ఇలా చేయడం వల్ల మీకు రక్త ప్రసరణ అనేది పొట్ట భాగంలోకి బాగా అవుతుంది. ఆ విధంగా స్త్రీలకు మెన్స్ట్రల్ సైకిల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కావచ్చు, అలాగే పీసీఓడి, పీసీఓఎస్ ఎనీ ప్రాబ్లమ్స్ మీకు స్లోగా తగ్గుముఖం పడతాయి. ఇలా 10 నుంచి 20 సెకండ్లు చేసిన తర్వాత మెల్లిగా మీరు గాలి వదులుతూ ముందుకి ఫార్వర్డ్ బెండ్ చేయాలి.
ఇలా ఈ పోజులో 5 నుంచి 10 సెకండ్లు హోల్డ్ చేసినట్లయితే కనుక పొట్ట భాగంకి రక్త ప్రసరణ బాగా జరిగి మీకు ఆ ఏరియాలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ రిజాల్వ్ అయిపోతాయి. 10 సెకండ్ల తర్వాత గాలి పీల్చుకుంటూ మెల్లిగా
మీ అప్పర్ బాడీని పైకి తీసుకురావాలి. దీన్ని బద్ధకోనాసన అంటాము. ఈ పోజ్ ఆడవాళ్ళకి చాలా మంచిది. ఇప్పుడు మనము థైరాయిడ్ ఇష్యూస్ కోసం ఒక ముఖ్యమైన ఆసన చూద్దాం. ఈ ఆసన పేరు ఉష్ట్రాసన. ఈ ఆసన చేయడం కోసం మీరు మోకాళ్ళ మీద నించోవాలి. ఇలా నించున్న తర్వాత రెండు చేతులను గాలి పీల్చుకుంటూ ముందుకు తీసుకురావాలి. గాలి వదులుతూ మీ కుడి చేతిని కుడి పాదం మీద, ఎడం చేతిని ఎడం పాదం మీద ఉంచి మీ నడుము భాగాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. ఇలా తీసుకువెళ్ళిన తర్వాత మెడని వెనక్కి వంచి గాలి వదులుతూ పీల్చుకుంటూ ఒక 10 నుంచి 20 సెకండ్లు హోల్డ్ చేయాలి. ఈ పోజ్లో హోల్డ్ చేయడం వల్ల మీకు మెడ భాగానికి రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. ఎక్కడైతే థైరాయిడ్ గ్లాండ్ ఉంటుందో అక్కడికి. ఇలా హోల్డ్ చేసిన తర్వాత మెల్లిగా ఒక చేయి తర్వాత ఇంకొకటి రిలీజ్ చేసి ముఖ్యంగా శిశువాసనలోకి వెళ్ళాలి.
శిశువాసనలో ఒక 5 నుంచి 10 సెకండ్ల వరకు హోల్డ్ చేయాలి.
ఈ ఉష్ట్రాసన ఎలాంటి థైరాయిడ్ ఇష్యూస్ అయినా సరే నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతాయి. ఇప్పుడు మనకి బ్యాక్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమన్నా, బ్యాక్ పెయిన్స్ కావచ్చు, L1 to L5 కావచ్చు, C1 to C5 కావచ్చు, స్పైనల్ డిస్క్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఎలాంటి పాస్చర్స్ చేస్తే అవి తగ్గుతాయి అనేది ఇప్పుడు చూద్దాం. సో ఈ పోజ్ చేయడం కోసం రెండు కాళ్ళను ముందుకు స్ట్రెచ్ చేసి ఒక కాళ్ళని ఇలా ఫోల్డ్ చేసి మీరు పొట్టకి దగ్గరగా తీసుకురావాలి. ఇలా తీసుకొచ్చిన తర్వాత మీరు ఈ ఆపోజిట్ హ్యాండ్ తోటి హగ్ చేసుకొని ఇంకొక హ్యాండ్ ఏదైతే ఉందో దాన్ని వెనక్కి తీసుకువచ్చి ఇలా స్పైన్ స్ట్రైట్గా పెట్టి మీరు వెనక్కి తిరిగి చూడాలి. ఈ పోజ్లో మీ స్పైన్ స్ట్రైట్గా ఉంటుంది. అలాగే ఇలాంటి ట్విస్టింగ్ పాస్చర్ వల్ల మీ బ్యాక్ స్ట్రెంథెన్ అవుతుంది. ఇలా 5 నుంచి 10 సెకండ్లు హోల్డ్ చేసిన తర్వాత మెల్లిగా రిలీజ్ చేసి రెండో వైపు కూడా ఇలాగే రిపీట్ చేయాలి. గాలి వదులుతూ మెల్లిగా పాస్చర్ని రిలీజ్ చేయాలి. అలాగే ఇలాంటి పోజే శవాసన నుంచి రెండు చేతులను సైడ్కి స్ట్రెచ్ చేసి రెండు కాళ్ళను హోల్డ్ చేసి పాదాలను అలాగే మోకాళ్ళను దూరంగా ఉంచాలి. ఈ పొజిషన్ నుంచి గాలి వదులుతూ రెండు మోకాళ్ళను కిందకి తీసుకెళ్ళాలి. ఒకవైపు డ్రాప్ చేయాలి. అలా డ్రాప్ చేసిన తర్వాత మీ తలను ఆపోజిట్ సైడ్ తిప్పాలి. సైడ్కి డ్రాప్ చేయాలి. అలా 5 నుంచి 10 సెకండ్లు హోల్డ్ చేసిన తర్వాత మెల్లిగా మీరు పోజ్లోంచి రిలీజ్ చేయొచ్చు. ఇప్పుడు మనం డయాబెటిస్ రిలేటెడ్ ఆసన చూద్దాం.
సో ట్విస్టింగ్ పాస్చర్స్, పరివృత్త బాడీని ట్విస్ట్ చేసే పాస్చర్స్ ఏవైతే ఉంటాయో అలాంటి పాస్చర్స్ డయాబెటీస్ నుంచి మీకు రిలీఫ్ ఇస్తుంది. సో యోగాసన మనం స్పైన్ ట్విస్ట్ పోజ్, కటిచక్రాసన అంటాము. ఈ పోజ్ మనం సిట్టింగ్లో అలాగే పడుకొని అలాగే నిల్చొని కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు సిట్టింగ్ పాస్చర్లో చూస్తే కనుక ఇలా సుఖాసనంలో కూర్చున్న తర్వాత రెండు చేతులను గాలి పీల్చుకుంటూ ముందుకు తీసుకురావాలి. గాలి వదులుతూ మీ కుడి చేతిని ఎడమ నీ మీద ఉంచి, ఎడమ చేతిని వెనక ఉంచి బాడీని మెల్లిగా ట్విస్ట్ చేయాలి. ఇలా 5 నుంచి 10 సార్లు మీరు రిపీట్ చేసుకుంటే స్లోగా డైజెషన్ సిస్టమ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అలాగే డయాబెటీస్ నుంచి స్లోలీ రికవరీ అవుతుంది. ఇలా 5 నుంచి 10 సార్లు చేసిన తర్వాత ఈ పోజ్లో మీరు 10 నుంచి 20 సెకండ్లు హోల్డ్ చేయొచ్చు. ఇలా రెండు వైపులా పూర్తయిన తర్వాత you can relax from the. ఇలా రెండు వైపులా పూర్తయిన తర్వాత మీరు పోజ్లోంచి రిలాక్స్ అవ్వచ్చు. సో ఈ పోజ్ అనేది డయాబెటీస్కి చాలా మంచిది. ఇలా 2-3 పాస్చర్లు ఉన్నాయి. లయింగ్ డౌన్లో కూడా చేసుకోవచ్చు, అలాగే నిల్చొని కూడా ఈ ట్విస్టింగ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు మనం knee related issues, knee pain కావచ్చు, అలాగే అరిగిపోవడం కావచ్చు, ఎలాంటి జాయింట్ పెయిన్ ఇష్యూస్ అయినా కావచ్చు, మనం చిన్న ఆసనాతోటి వాటిని తగ్గించుకోవచ్చు. సో ఈ పోజ్ చేయడం కోసం మీరు రెండు కాళ్ళు ముందుకు స్ట్రెచ్ చేసి కూర్చోవాలి. దీనిని పాదంగుష్టాసన అంటాము. ఇలా కూర్చున్న తర్వాత మీ కుడి కాలు ఏదైతే ఉందో మెల్లిగా ఫోల్డ్ చేసి రెండు చేతులతోటి మీ పాదాన్ని పట్టుకుని మెల్లిగా పైకి లిఫ్ట్ చేయాలి. ఇలా లిఫ్ట్ చేసిన లెగ్ని కాసేపు హోల్డ్ చేయడానికి ట్రై చేయండి. ఇదే ఆసనాన్ని మీరు ఒక 5 సార్లు రిపీట్ కూడా చేసుకోవచ్చు. గాలి పీల్చుకుంటూ పైకి, గాలి వదులుతూ కిందికి ఇలా తీసుకొచ్చినట్లయితే కనుక మీ మోకాలు ఏదైతే ఉందో జాయింట్కి బ్లడ్ సర్క్యులేషన్ అలాగే మంచి స్ట్రెచ్ రావడం మూలంగా నీ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే కనుక మెల్లిగా తగ్గుతాయి. ఇలా 5 నుంచి 10 సార్లు చేసుకున్న తర్వాత ఇంకోసారి కూడా ఇలా 5 నుంచి 10 సార్లు చేసుకున్న తర్వాత ఇంకో లెగ్ కూడా రిపీట్ చేయాలి.
ఇలా రోజు 5 నుంచి 10 సార్లు పొద్దున సాయంత్రం చేసినట్లయితే కనుక నీ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. దాంతోపాటు దండాసనాలు లెగ్స్ ఇలా ముందుకు స్ట్రెచ్ చేసి కూర్చొని మీ వెనక భాగం ఏదైతే ఉందో మోకాళ్ళ యొక్క వెనక భాగాన్ని కిందకి ఇలా ప్రెస్ చేస్తూ రిలీజ్ చేస్తూ ఉండాలి. ఇది కండరాలు ఏవైతే ఉన్నాయో నీకి దగ్గర వాటిని దృఢంగా అయ్యేలాగా చేస్తుంది. ఈ విధంగా చేయడం వల్ల నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా స్లోగా తగ్గుతాయి. ఇలా 5 నుంచి 10 సార్లు ప్రెస్ చేస్తూ రిలీజ్ చేస్తూ ఉండాలి. గాలిని మామూలుగా పీల్చుకుంటూ వదులుతూ ఉండాలి. ఇది కూడా చాలా ముఖ్యమైన ఆసన నీ ప్రాబ్లమ్స్ కోసం. ఇలా 10 సార్లు చేసిన తర్వాత హోల్డ్ చేసి ఉంచినట్లయితే కనుక కండరాలు బాగా దృఢంగా తయారవుతాయి, స్లోగా నీ పెయిన్స్ తగ్గుతాయి. తర్వాత మెల్లిగా రిలాక్స్ చేయాలి.